Sit down. Bezawada, ఇది ఆ రెండు గ్యాంగుల మధ్య జరిగే వార్. ప్రస్తుతం బెజవాడ ఆంధ్ర రాష్ట్రానికి ఒక టెర్రర్ కింద మారింది.
అవును సార్, బెజవాడంటే ఇప్పుడు రౌడీవాడనే పరిస్థితి వచ్చింది. ఈ వారు ఇలాగే కొనసాగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ని చేతగాని దద్దమ్మలంటారు సార్.
ఎస్.
ఇంతకు ముందు చలసానిని, తర్వాత రాధాని, ఇప్పుడు గాంధీని చంపారు. మేకల్ని నరికినంత ఈజీగా మనుషుల్ని చంపేస్తున్నారు సార్. గాంధీ హత్యతో నెహ్రూ రంగాల మధ్య మంటలు భూగోళాన్ని బద్దలు చేస్తున్నాయి. ఆ మంటలు చల్లార్చకపోతే వాళ్ళిద్దరి ఆవేశాలకు బెజవాడ మొత్తం ఆహుతైపోవడం ఖాయం సార్.
సురేంద్ర, మీరేం చేస్తారో నాకు తెలీదు. వాళ్ళిద్దరి మధ్య రేగే ఆ మంటల్ని చాకచక్యంగా ఆపాలి. లేకపోతే హైకమాండ్ మనల్ని టార్చర్ పెట్టేస్తుంది.
ఎస్, మీరు చెప్పింది కరెక్ట్ సార్.
మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఇంకా చాలా డెడ్ బాడీస్ లేస్తాయి సార్.
అవును సార్, మనం తొందరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవటం మంచిది.
ఆల్ రైట్, పృథ్వీనారాయణ గారిని కలిసి డిస్కస్ చేసి మీతో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఓకే?
Okay sir.
Gandhi హత్య విషయంలో రంగా ప్రమేయం ఉందని నేను అనుకోవడం లేదు. రంగా చాలా సౌమ్యుడు, ఆలోచనాపరుడు. ఏ నిర్ణయం తీసుకున్నా వెనక ముందు ఆలోచించి చేస్తాడు.
అవును సార్, గాంధీ మర్డర్ విషయంలో రంగా హస్తం ఉందని అనిపించట్లేదు. రంగా మనుషులే రంగాకి తెలియకుండా గాంధీని హత్య చేయించినట్లు నా అనుమానం.
కరెక్ట్ సార్, మా అనుమానం కూడా అదే.
Yes, you are right. ఏదేమైనప్పటికీ నెహ్రూ, రంగా ఇద్దరూ ప్రాణ స్నేహితులే. గాంధీ మర్డర్తో వాళ్ళిద్దరూ విడిపోయారు. ప్రస్తుతం నగరం పగలు ప్రతీకారాలతో రగిలిపోతోంది. ఈ పరిస్థితుల్లో బెజవాడ ప్రశాంతంగా ఉండాలి అంటే రంగా, నెహ్రూ ఇద్దరినీ అరెస్ట్ చేయాలి.
మీరు అన్నట్టు వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయడమే correct sir.
Yes, exactly correct sir.
Yes sir, అలా చేయడం వల్ల గొడవలు తగ్గుతాయి.
మీరు ఆ పనిలో ఉండండి.
Yes sir.
ఏం జరిగినా నేను చూసుకుంటాను.
Okay Sir.
Okay sir.
Take care.
నమస్తే సార్.
బాపిరాజు గారు, మీరా? బాగున్నారా?
బాగున్నాను సార్. ఎస్పీ సురేందర్ గారు, మీరు బాగున్నారా?
ఓకే, బాగున్నాను సార్. కూర్చోండి.
ఎస్పీ గారు, నెహ్రూకి రంగాకి బెయిల్ వచ్చింది, వాళ్ళని విడుదల చేయండి.
అదేంటి సార్, ఫోన్ చేస్తే నేనే వాళ్ళని పంపించేవాడిని కదా.
<laughs>
పృథ్వీనారాయణ గారు అరెస్ట్ చేయమన్నారు కాబట్టి చేయాల్సింది.
పర్వాలేదు పర్వాలేదు, మీ డ్యూటీ మీరు చేశారు. ఎస్పీ గారు, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడతాను.
ఓకే, తప్పకుండా sir.
Thank you.
Okay.
చూడు నెహ్రూ, మీ అన్న గాంధీ చనిపోయాడని తెలిసి నేను చాలా బాధపడ్డాను. కానీ పోయిన వాణ్ణి తిరిగి తీసుకురాలేకపోవచ్చు. సానుభూతితో నిన్ను ఊరడించడానికి మాత్రం నేనున్నాను.
రంగా ఫ్యామిలీకి నేను చేసిన సహాయం ప్రపంచంలో ఎవరూ చేసుండ్రు. రాధా చనిపోయిన తర్వాత బెజవాడ నుంచి పారిపోయిన రంగాన్ని నేను సపోర్ట్ చేసి మళ్ళీ బెజవాడికి తీసుకొచ్చాను. కానీ రంగా నా రక్తం తాగాడు.
జరిగిపోయిందేదో జరిగిపోయింది. మీ ఇద్దరికీ బెజవాడలో మంచి ఫాలోయింగ్ ఉంది. నాయకులుగా మీరిద్దరూ బాగా ఎదుగుతారు. చూడు, పెద్దాయన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని ఒక లెవెల్లో ఫామ్ చేశారు. బెజవాడలో నీ కోసం ఆయన ఎంక్వైరీలు కూడా చేయిస్తున్నారు. ఆలోచించు, ఒక్కసారి నీ అదృష్టాన్ని పరీక్షించుకో. రంగాన్ని కలుస్తాను, నువ్వు బయటికెళ్ళు. మీకు బెయిల్ అరేంజ్ చేశాను.
అదే సమయంలో తెలుగుదేశం స్థాపించి telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నందమూరి తారక రామారావు బెజవాడ రావటం జరిగింది. ఆయన్ని కలుసుకోవడానికి ఎంతోమంది కార్యకర్తలు హుటాహుటిన సమావేశమయ్యారు. అప్పుడే దేవినేని నెహ్రూ కూడా నందమూరి తారక రామారావుని కలుసుకోవటం, తెలుగుదేశం పార్టీలో చేరిపోవటం ఒక్కసారిగా జరిగిపోయాయి.